రైతు సోదరులకు నమస్తే అండి. మీరు చూస్తున్నారు కిసాన్ అగ్రి చానెల్. నేను మీ శ్రీనివాస్ అండి. ఈరోజు అయితే కంది సాగు యాజమాన్యం గురించి అయితే వివరించడం జరుగుతుంది. ముఖ్యంగా కందిలో మనం ప్రధానంగా ఎదుర్కొన్నటువంటి సమస్యలు, వాటి నివారణ చర్యలు, అలాగే మనకి ముఖ్యంగా కందిని మంచిగా దిగుబడి సాధించాలంటే ఎలాంటి కెమికల్స్ స్ప్రే చేసుకోవాలి అనే దాని గురించి వివరిస్తానండి. ఈ వీడియో 100% మీకు ఉపయోగపడటం జరుగుతుంది. స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మొదటిసారి కనుక మన కిసాన్ అగ్రి చానెల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి అండి. ముఖ్యంగా కందిని మనం ఖరీఫ్ అలానే రబీలో రెండు కాలాల్లో కూడా మనకి తెలుగు రాష్ట్రాల్లో అధికంగా సాగు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా కంది కనుక చూసుకున్నట్లయితే మనం దీన్ని మిశ్రమ పంటగా అంటే రెండు పంటలు వేసుకోవడానికి అనుకూలం. అంటే కందిలో మినుము, పెసర, అలాగే కొన్ని అంతర పంటలు కూడా వేసుకోవడానికి కంది అనుకూలంగా ఉంటుంది. అలానే మనకి తక్కువ నీటితో ఎక్కువ దిగుబడిని సాధించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి కంది సాగు చేయడానికి రైతు సోదరులు ఎక్కువగా మొగ్గు చూపడం జరుగుతుంది. ఇందులో మనం ఖరీఫ్, రబీ కనుక చూసుకున్నట్లయితే వ్యత్యాసం, ఖరీఫ్లో మనకి మొక్క ఎత్తు పెరగడం జరుగుతుంది. విత్తనాలు కూడా మనం విత్తనం వేసేటువంటి దూరం కూడా ఎక్కువగా ఉంటుంది. ఆ రబీ కనుక చూసుకున్నట్లే విత్తన మోతాదు అనేది ఎక్కువగా వేసుకోవాలి. అలానే మనకి ఈ పైరు ఎదుగుదల కూడా అంటే గ్రోత్ కూడా ఎత్తు తక్కువగా పెరగటం జరుగుతుంది. కాబట్టి మనం ఒక నెల దాటిన కుందికి కూడా మనకి ఆ హైట్ తగ్గిపోతుంది. విత్తన మోతాదు పెంచుకుంటూ వెళ్ళాలి. మనకు కొంత దిగుబడి కూడా ఖరీఫ్తో పోల్చుకుంటే రబీలో తగ్గటం జరుగుతుంది. కానీ మనం తక్కువ అంటే మనం తక్కువ నీటిని పెట్టుకుని అలాగే మంచిగా దిగుబడి సాధించడానికి కంది అనుకూలంగా ఉంటుంది. అలాగే మిశ్రమ పంటలు సాగు చేసుకోవడానికి కూడా కంది అనుకూలంగా ఉంటుంది. కందిలో మనం ప్రధానంగా ఎదుర్కొన్నటువంటి చీడపీడలు కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా వెండు తెగులు అనేది కందిలో బాగా రావడం జరుగుతుంది. ఆ వెండు తెగులు వచ్చినప్పుడు ఆ మొక్కలు అనేవి చనిపోవడం జరుగుతుంది. ఇది ప్రధానంగా నీరు నిల్వ ఉండేటువంటి నేలలకి అనుకూలం కాదు. కంపల్సరీ నీటి పారుదల అంటే మనం మురుగునీటి వసతి ఉన్న నేలలో మాత్రమే కందిని సాగు చేసుకోవాలి. అలానే ఎర్ర శలక నేలలో, నల్లరేగడి నేలలో కంది సాగు చేసుకోవడానికి అనుకూలం. ఇందులో మనకి చాలా వెరైటీస్ వచ్చినాయి. ఆయా మీ నేలలకి అనుకూలంగా ఉండేటువంటి వెరైటీల్ని, మంచి దిగుబడి వచ్చే వెరైటీని మీరు సెలెక్ట్ చేసుకుని వేసుకోవాలండి. అలానే కందిలో ప్రధానంగా మనకి ఈ ఫిజీరియం అంటే ఎండు తెగులు అనేది ప్రధానంగా రావడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి శనగపచ్చ పురుగు ఒకటి నష్టపరచడం జరుగుతుంది. అలాగే మనకి ఈ మరూక మచ్చల పురుగు, దీన్నే మనం గూడు పురుగు అనడం జరుగుతుంది. ఇది కూడా ఒక ప్రధానంగా నష్టపరిచేటువంటి చీడపీడలు. అలానే మనకి రసం పీల్చే పురుగులు, వీటి నివారణకు కూడా మనం కెమికల్ని సకాలంలో అంటే మందులు కనుక పిచికారీ చేసుకున్నట్లయితే మనం మంచి దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది. ఖరీఫ్లో కంటే రబీలో మనం సస్యరక్షణ చేపట్టడానికి అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే మనకి పైరు అనేది ఎత్తు అంటే పెరుగుదల తక్కువగా ఉండటం వల్ల మనం చీడపీడల నివారణకి మనం పిచికారీ చేస్తున్నటువంటి కెమికల్స్కి కూడా అనుకూలంగా ఉండటం జరుగుతుంది. సో కాబట్టి మనకి కందిలో ప్రధానంగా ఈ ఎండు తెగుల్ని నివారించుకోవాలంటే ముఖ్యంగా ముందస్తుగానే మనం విత్తన శుద్ధి చేసుకోవాలండి. విత్తన శుద్ధి ఎప్పుడైతే చేసుకుంటామో మనకి ఈ ఎండు తెగులు కొంత కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దాని నివారణకి మనం ఒక కేజీ విత్తనానికి 5 గ్రాములు ట్రైకోడెర్మాని పట్టించి విత్తన శుద్ధి చేసుకుని కనుక వేసుకున్నట్లయితే ఎండు తెగుల్ని మనం నివారించుకోవడానికి అవకాశం ఉంటుంది. అలానే ఎండు తెగుళ్ళు తట్టుకునేటువంటి వెరైటీస్ ఈరోజు మార్కెట్లో చాలా రావటం జరిగింది. వాటిలో ఎండు తెగులు తట్టుకునేటువంటి వెరైటీని కనుక మనం సెలెక్ట్ చేసుకుని వేసుకున్నట్లయితే ఈ ఎండు తెగుల నష్టం నుంచి మనం పంటని కాపాడుకోవచ్చు. అలాగే కందిలో మనకు వచ్చేసి ప్రధానంగా పురుగులు కనుక తీసుకున్నట్లయితే ఈ శనగపచ్చ పురుగు అండి. ఈ శనగపచ్చ పురుగు వచ్చేసి కంప్లీట్గా ఆకుల్ని తినేసేసేయటం ద్వారా మనకు నష్టం జరుగుతుంది. దాన్ని నివారించుకోవాలనుకుంటే మనం ఈ శనగపచ్చ పురుగుని కంట్రోల్ చేసుకోవడానికి ఇండెక్సీ కార్బ్ అండి, ఒక ఎకరానికి 100 ml చొప్పున కనుక మనం పిచికారీ చేసుకున్నట్లయితే మనం ఈ శనగపచ్చ పురుగుని కంట్రోల్ చేసుకోవచ్చు. అలాగే ముఖ్యంగా మనం కందిలో ప్రధానంగా నష్టపరిచేటువంటి పురుగు కనుక చూసుకున్నట్టయితే ఈ మరూక అండి. ఈ మరూకని మనం గూడు పురుగు అని కూడా కొన్ని ఏరియాలో పిలచడం జరుగుతుంది. ఈ మరూక అనేది కొన్ని పంటల మీద ఆశించి నష్టపరుస్తుంది. అందులో మినుము, అలానే పెసర, అలానే వచ్చేసి చిక్కుడు అండి. మనకి తీగ చిక్కుడు ఏదైతే ఉందో పప్పు చిక్కుడు, దాన్ని నష్టపరచడం జరుగుతుంది. ఇందులో వచ్చేటువంటి మరూక యాస్టీజ్గా ఒకటేనండి. పంట ఏదైనా అందులో వచ్చేటువంటి ఈ మరూక ఆ పూత దశలో వచ్చి తీవ్రంగా నష్టపరుస్తుందండి. ఈ మరూకను కనుక ముందస్తుగానే మనం గమనించి కనుక కెమికల్ కనుక పిచికారీ చేసుకున్నట్లయితే మనకి నష్ట తీవ్రత తక్కువగా ఉంటుంది. పురుగు ఆశించిన తర్వాత మనం పిచికారీ చేసుకున్నప్పుడు నష్ట తీవ్రత అనేది ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మనం ఆకు అంటే గ్రీనిష్గా పచ్చగా ఉంటుంది, ఈ పూత అనేది తెల్లగా ఉంటుంది. మనం పిచికారీ చేసినటువంటి కెమికల్స్ మన ఆకు మీద పనిచేసినంత సమర్థవంతంగా ఈ పూత మీద అనేది పనిచేయకపోవటం జరుగుతుంది. కాబట్టి నష్ట తీవ్రత ఎక్కువగా ఉండటం జరుగుతుంది. కాబట్టి ముందస్తుగానే మనకి పూత బడ్స్ అయితే మొగ్గ స్టార్ట్ అయ్యే దశలోనే మనం సస్యరక్షణ చేపట్టుకోవాలి. అందులో భాగంగా ఒక ఎకరానికి 200 ml నివాలరాన్ అంటే రెమాన్ అనే పేరుతో మార్కెట్లో దొరుకుతుంది. ఈ నివాలరాన్ని 200 ml చొప్పున పిచికారీ చేసుకోవచ్చు. లేదా కొరాంత్రిన్ నిలిఫ్రోల్ కొరాజెన్ అనే పేరుతో మార్కెట్లో దొరుకుతుంది. ఒక ఎకరానికి 60 ml చొప్పున మనం పిచికారీ చేసుకున్నట్లయితే మనకి ఈ పూతలో పురుగుని కంట్రోల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలానే మనకి పూతలో పురుగు ఆశించి విపరీతంగా కనుక డ్యామేజ్ చేసిన సందర్భంలో అయితే అందులో ఒక ఎకరానికి 100 గ్రాములు ఇమామిజెట్ బెంజేట్ అంటే బెంజేట్ అనే పేరుతో మార్కెట్లో దొరకడం జరుగుతుంది. ఈ బెంజేట్ని కూడా కలిపి కాంబినేషన్ 100 గ్రాములు కనుక పిచికారీ చేసుకున్నట్లయితే మనకి ఈ పురుగుని మార్చి మార్చి కెమికల్స్ని మార్చుకుని మనం పిచికారీ చేసుకున్నట్లయితే మనం పురుగు ఉధృతిని తగ్గించుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇందులో ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే సాయంత్రం సమయంలోనే మనం కనుక పిచికారీ చేసుకున్నట్లయితే మనం పిచికారీ చేసుకున్నటువంటి మందు కొంత సమర్థవంతంగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈవినింగ్ అంటే సాయంత్రం టైంలో పురుగు అనేది కొంత బయటికి రావడం జరుగుతుంది. ఆ టైంలో మనం పిచికారీ చేసిన కెమికల్ టార్గెట్ ఆ పురుగు మీద కూడా కొంత పడుతుంది కాబట్టి సమర్థవంతంగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇదండి. అలానే కందిలో ముఖ్యంగా ఏంటంటే మనకి పూత స్టార్ట్ అయ్యే దశలో కానివ్వండి, అలాగే పూత మరొక కొంత డ్యామేజ్ చేస్తుందండి. ఆ డ్యామేజ్ చేసినప్పుడు మళ్ళీ కొత్త పూత రావడానికి కానివ్వండి, హార్వెస్టర్ అండి. ఈ హార్వెస్టర్ మనం ఒక ఎకరానికి వచ్చేసి 250 ml చొప్పున మనం కనుక ఈ హార్వెస్టర్ కనుక పిచికారీ చేసుకున్నట్లయితే ఈ కందిలో వచ్చేటువంటి పూత చాలా ఆరోగ్యంగా రావడం జరుగుతుంది, అలాగే హెల్తీగా ఉంటుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఈ కందిలో ప్రధానంగా మనకి పూత ఏదైతే బాగా రావటం జరుగుతుందో ఆ వచ్చిన పూత అంతా కంప్లీట్గా కాయగా కన్వర్ట్ అవ్వాలంటే మనకి వచ్చేసి ఈ హార్వెస్టర్ని మనం వాడేటువంటి ఈ పురుగు మందులు అలాగే ఈ తెగులు మందులతో కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే మనకి పూత బాగా రావటం జరుగుతుంది, వచ్చిన పూత డ్రాప్ అవుతుంది. అలాగే ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి ఇందులో వచ్చేటువంటి రకరకాల తెగుళ్ళు, అన్ని తెగుళ్ళకి ఒకటేనండి మిక్స్ చేసి ఉన్నటువంటి కెమికల్ వాడుకున్నట్లయితే మీకు వచ్చేటువంటి అన్ని రకాల తెగుళ్ళని మనం కంట్రోల్ చేసుకోవచ్చు. అందులో మనకి ఈ కార్బండిజం ప్లస్ మ్యాంకోజెబ్ కాంబినేషన్లో ఉన్నటువంటి సాఫ్ వాడుకోవచ్చు. లేదంటే నెక్స్ట్ వచ్చేసి మనకి థైఫెందెట్ మెథైల్ అయితే 250 గ్రాములు ఒక ఎకరానికి, లేదా సాఫ్ అయినా ఒక ఎకరానికి 250 గ్రాములు కనుక మార్చి మార్చి మనం పిచికారీ చేస్తున్నట్లయితే మనకి తెగుళ్ళ నుంచి ఫలాన్ని కాపాడుకోవటానికి అవకాశాలు ఉంటాయి. అలానే మనకి ఈ పింద దశ నుంచి కాయగా మారే దశ, అంటే కాయ బాగా దృఢంగా రావడానికి, గింజ బాగా క్వాలిటీ రావడానికి, అలానే మనకి పైరు చివరి దాకా గ్రీనెస్గా నిలబడి ఉండడానికి ఏంటంటే మనం ఈ Tetra Power అని, ఈ టెట్రా పవర్ను కూడా ఎకరానికి 250 ml చొప్పున కనుక మనం వాడుకున్నట్లయితే కందిలో ఈ గింజ బాగా సైజు రావటం జరుగుతుంది. ఆ పడిన కాయ గుత్తులు గుత్తులుగా పడిన కాయలు కూడా అన్ని సమాంతరంగా, ఎందుకంటే ముఖ్యంగా మనం ఒక చెట్టుకి 10 కాయలు ఉన్నప్పుడు 10 ఒకే సైజులో రావాలని ఉండదండి. మొక్కకి దానికి కావాల్సినటువంటి బలం ఉన్నప్పుడే ఆ కాయ అనేది బాగా సైజు రావటం జరుగుతుంది, ఆ గింజ క్వాలిటీ రావటం జరుగుతుంది. సో అందులో భాగంగా మనం ఈ Tetra Power అండి, ఈ టెట్రా పవర్ని కనుక 250 ml చొప్పున కనుక మనం పిచికారీ చేసుకున్నట్లయితే, కాయ దశలో కనుక పిచికారీ చేసుకున్నట్లయితే అప్పుడు ఆ కాయ సైజు రావడానికి, అలాగే గింజ మంచి క్వాలిటీ రావడానికి మనకు దోహదపడుతుంది. అలాగే పైరు కూడా చివరి దాకా ఆ పచ్చదనం అనేది అలాగే నిలబడి మనకు మంచి దిగుబడి సాధించడానికి అవకాశం ఉంటుంది. ఇందులో ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, మన కంది పూతలో పురుగు మరువుక కనుక మనం ఆన్ టైంలో కెమికల్ కనుక పిచికారీ చేయకపోతే అది పూత తినేసేసి కంప్లీట్గా తర్వాత కాయలో కూడా ప్రవేశించి ఆ కాయ లోపల ఉన్నటువంటి గింజలను కూడా రంధ్రాలు చేసి కంప్లీట్గా తినేసి తీవ్రమైనటువంటి నష్టాన్ని అయితే పరచడం జరుగుతుంది. కాబట్టి ముందస్తుగానే మనం దానికి కెమికల్స్ని కనుక పిచికారీ చేసుకున్నట్లయితే మనం మంచి దిగుబడులు సాధించడానికి అవకాశం ఉంటుంది. సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన కిసాన్ అగ్రి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినైతే కంపల్సరీ లైక్ చేయండి, మీ తోటి రైతులకు షేర్ చేయండి. మరొక వీడియోతో కలుసుకుందాం. మీకు ఏదన్నా పంట గురించి డౌట్స్ ఉన్నట్టయితే నా కామెంట్ సెక్షన్లో కామెంట్స్ పెట్టండి. సో మీకు ఈ హార్వెస్ట్ Tetra Power గురించి ఏదన్నా డౌట్స్ ఉన్నట్టయితే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి, లేదంటే కాల్ చేయండి అండి. నేనైతే మీకు ఈ కెమికల్ పంపించడం జరుగుతుంది. సో మరొక వీడియోలో కలుసుకుందామండి. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you very much.